అందరికీ నమస్కారం. రాజంపేట విభిన్న ప్రతిభాల సేవా సంఘం తరఫు నుండి ఈరోజు గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యుల గారికి పాలాభిషేకం చేస్తున్నాము. ఎందుకంటే విభిన్న ప్రతిభావంతులకు ఒక ఆశాను కల్పించారు, ఒక కొత్త నూతన జీవితాన్ని కల్పించారు. వాళ్ళకి ఆర్థిక తోడ్పాటు కోసము పెన్షన్ను రెట్టింపులు చేయడం అనేది చాలా సంతోషమైన విషయము. గతంలో కూడా మా పెన్షన్ పెంచింది కూడా ఘనత చరిత్ర ఎవరు అంటే గౌరవనీయ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా ఈరోజు ఎన్నికల హామీల సందర్భంగా మాకు ఇచ్చినటువంటి 3000 నుంచి 6000 పెన్షన్ పెంచుతామని చెప్పినారు. అదేవిధంగా పెంచారు, చాలా సంతోషము. అదేవిధంగా వికలాంగుల భవిష్యత్తు కూడా మాకు ఎంతో తోడ్పాటు ఇవ్వాలని మరింత కోరుతున్నాము. అదేవిధంగా మన యొక్క వికలాంగులు సమాజానికి ఏదైనా ఎవరైనా చేశారంటే ఆ ఘనత ఎవరుతుందని కేవలము గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జరుగుతుంది. ఈ యొక్క పెన్షన్ పెంపునకు అదేవిధంగా సహకరించిన ఎన్డీఏ కూటమి అందరికీ కూడా మా విభిన్న ప్రతిభావం తరపు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విభిన్న అందరి తరపు నుండి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్తున్నాము. అదేవిధంగా ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చేసిన పిలిచిన వచ్చిన అంటే టీడీపీ నాయకులందరూ కూడా మా సంఘం తరపు నుంచి వాళ్లకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈరోజు వాళ్ళ తరపు నుంచి కౌన్సిలర్ గారు ఉన్నారు, అదేవిధంగా మా టీడీపీ నాయకులు అందరూ, మైనార్టీ నాయకులు అందరూ ఉన్నారు. వాళ్ళ ద్వారా ఈరోజు పుష్పాభిషేకం మరియు పాలాభిషేకం రెండు చేయాలని మేము చాలా సంతోషంగా మనస్ఫూర్తిగా చేస్తున్నాము. ఆయన ఆయు ఆరోగ్యంతో ఉండాలని, రాష్ట్రాన్ని ముందుకి తీసుకువెళ్ళాలని, వికలాంగుల జీవితాలు మరింత వెలుగు నింపాలని, సంతోషం నింపాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. బెన్ కౌన్సిలర్ మరియు నాయకుల చేత పాలాభిషేకం చేస్తున్నాను.
నువ్వేనా?
బెన్
అట్లా మళ్ళీ పోయాను.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కౌన్సిలర్ గారిని కోరుతున్నాను. మీరు మాట్లాడండి.
అదే ఎవరికైనా రాని వాళ్ళకు మీరు చెప్పండి. ఇంకా వాళ్ళు మిస్ అయిన వాళ్ళని చెప్పి మళ్ళా చేసుకోండి.
అదేవిధంగా మైనార్టీ నాయకులు అబ్దుల్ కరీం గారికి సందర్భంగా మాట్లాడాల్సిందిగా.
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు మన్నూరులో విభిన్న ప్రతిభావంతుల సేవా సంఘం ఆధ్వర్యంలో మన అబ్దుల్ ఖాదర్ సారు, మన మల్లు సుబ్రహ్మణ్య సార్ అన్న వాళ్ళ ఆధ్వర్యంలో విభిన్న ప్రతిభావంతులకు ఏదైతే చంద్రబాబు నాయుడు గారి హామీ ఇచ్చారో 3000 నుంచి పింఛను రెట్టింపు చేసి 6000కు పెంచుతామని ఈరోజు మాట తప్పకుండా అన్ని పెన్షన్లు అయితే 3000 ఉండే వాళ్ళకు 6000 చేశారు. దీర్ఘకాల రోగస్తులకు వచ్చి 15,000 ఇచ్చారు. మన సామాజిక పెన్షన్లు వచ్చి 3000 నుంచి ఒకేసారి 1000 రూపాయలు పెంచి 4000 చేసి ఏప్రిల్ నెల నుంచి ఏదైతే ఇస్తానన్నాడో గడిచిన 3 నెలలకు కూడా 3000 కలిపి 7000 వాళ్లకు పింఛను ఇవ్వడం జరిగింది. దాన్ని ఆ పండగను, పెన్షన్ల పండగను పురస్కరించుకొని ఈరోజు మన సేవా సంఘం ఏదైతే వీళ్ళు విభిన్న ప్రతిభావంతులు ఉన్నారో వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి వాళ్ళకు కృతజ్ఞత తెలుపుకునే దానికోసము విభిన్న ప్రతిభావంతుల సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఈ పాలాభిషేకము, పూలాభిషేకము నిర్వహించడం జరుగుతుంది. ఇదే విధంగా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మరి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి ముస్లిం మైనారిటీ తరఫున కూడా మేము ఏదైతే ఆయన ముస్లిం గతంలో రంజాన్ తోఫా కావచ్చు, షాదీ ముబారక్ కావచ్చు, పెళ్లి కాని కొత్తగా పెళ్ళైన యువతీ యువకులకు ఏదైతే 50,000 రూపాయలు ప్రోత్సాహకాన్ని అందిస్తూ ఉన్నారో, విదేశీ విద్య కావచ్చు, ఇట్లాంటి ఇస్లామిక్ బ్యాంకు మైనారిటీ వాళ్ళకు రుణాలు కావచ్చు, ఏదైతే ఈ రుణాలు అయితే ఆయన ఇస్తామని చెప్పి చెప్పారో ఆ రుణాలు అలాంటి పథకాలన్నీ ముస్లిం మైనారిటీ వాళ్ళకు కావచ్చు, ఇంకా వేరే వాళ్ళకు కావచ్చు, ఏదైతే అన్నా క్యాంటీన్లు వచ్చి 5 రూపాయలకు ఉచిత భోజనం కావచ్చు, ఇలాంటివన్నీ త్వరితగతిన వాళ్లకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చి ఆయన ప్రజలలో ఒక గొప్ప ముఖ్యమంత్రిగా నిలిచిపోతాడని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించిన అబ్దుల్ సార్ గారికి, అట్టే విభిన్న ప్రతిభావంతుల తరపున ఉండే వీళ్ళకందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్.
ఈ కార్యక్రమం ఆహ్వానించి వచ్చిన వెంటనే మైనార్టీ నాయకులకి, అదేవిధంగా కౌన్సిలర్లకి మా సంఘం నుండి ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా మా పెన్షన్ పెంపునకు మరొకరు ఉన్నారు ముఖ్యమైనటువంటి వాళ్ళు, మాన్యశ్రీ మందకృష్ణ గారు మరియు కొణిదెల ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు. చాలా స్పష్టంగా అయితే వాళ్ళైతే ఖచ్చితంగా దివ్యాంగులుగా ఆదుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది అని ముఖ్యమంత్రి వాళ్ళకి చెప్పి మరీ వెంటనే మాకు ఈ అమలు చేసినందుకు వాళ్ళకి మా తరపున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.
नहीं।
नहीं, बात करो। नहीं नहीं, बात करो। एक कोई एक जना बात करो।
అన్న, లాస్ట్ ఫోటో ఇది.
ఫోటో తీసుకున్నా.
అన్నీ అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. వీడియో అయిపోయింది, ఫోటో అన్నీ అయిపోయినాయి.
ఇప్పుడు ఆ పాప కూడా వస్తుందమ్మా.
చెప్పా. ఆహా, రాలేమ్మా.
ఏమది?
అది అట్టే ఫోటో పెట్టున్నారు.
ఎందుకని?